ఈరోజు మనం మధ్యయుగ భారతదేశ చరిత్రలో ఒక శక్తివంతమైన కానీ అంతే వివాదాస్పదమైన పాలకుడు గురించి లోతుగా చర్చించుకోబోతున్నాం.
అల్లావుద్దీన్ ఖిల్జీ.
సరిగ్గా. మన ముందున్న ఈ చారిత్రక ఆధారాలు చూస్తే అవి కేవలం అతని విజయాల పట్టికనివ్వడం లేదు.
లేదు, అస్సలు కాదు. అతని మనస్తత్వం, అతని ఆశయాలు, వాటి వెనుక ఉన్న అసలు కథను చెబుతున్నాయి.
అవును. ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించి, ఉత్తర భారతదేశాన్ని జయించి, ఆ తర్వాత ఆ వింధ్య పర్వతాలను దాటిన మొట్టమొదటి ఢిల్లీ సుల్తాన్గా అతను ఎలా నిల్చాడు? అసలు అతని వెనకున్న చోదక శక్తేంటి?
సరిగ్గా అదే అసలైన ప్రశ్న. ఇక్కడ మనం కేవలం యుద్ధాలు, తేదీల గురించి మాత్రమే కాదు, ఆ విజయాల వెనుకున్న వ్యూహాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాం.
అంటే అంత పెద్ద సైన్యాన్ని వేల కిలోమీటర్ల దూరం ఎలా నడిపించగలిగాడు?
అవును, అదీకాక మాలిక్ కాఫూర్ లాంటి ఒక బానిస చరిత్ర గతిని మార్చే సేనాధిపతిగా ఎలా ఎదిగాడు? ఈ దండయాత్రడు భారతదేశ రాజకీయ ఆర్థిక స్వరూపాన్ని శాశ్వతంగా ఎలా మార్చాయో పరిశీలిద్దాం.
సరే, దీన్ని విడమర్చి చూద్దాం. కథ మొదలయ్యేదే ఒక నాటకీయమైన రక్తపాతంతో.
కరెక్ట్.
అల్లావుద్దీన్ తన సొంత మామగారైన జలాలుద్దీన్ను దారుణంగా హత్య చేసి సింహాసనాన్ని చేజిక్కించుకున్నాడు. ఇది అతని పాలన ఎలా ఉండబోతోందో చెప్పటానికి ఒక సంకేతంలా అనిపిస్తుంది.
అవును, అతని ఆరంభమే అతని స్వభావాన్ని స్పష్టం చేస్తుంది. అధికారానికి అడ్డువచ్చేది ఏదైనా, బంధుత్వమైనా సరే, దాన్ని తొలగించడానికి వెనుకాడలేదు.
కానే అతను కేవలం ఢిల్లీ సుల్తాన్గా మిగిలిపోవాలనుకోలేదు కదా. అతని ఆశయాలు చాలా పెద్దవి.
చాలా అంటే చాలా పెద్దవి. కొన్ని ఆధారాల ప్రకారం అతను అలెగ్జాండర్లాగా ప్రపంచాన్ని జయించాలని.
ప్రపంచాన్ని జయించడమా?
అదొక్కటే కాదు, ఇంకా ఒక కొత్త మతాన్ని స్థాపించాలని కూడా కలలు కన్నాడు. ఇది మామూలు ఆశయం కాదు.
ఓ, అంటే దాదాపు దైవత్వంతో సమానంగా తనను తాను చూసుకుంటున్నాడనమాట.
అవును.
ప్రపంచ విజేత, కొత్త ప్రవక్త, ఇవి చాలా పెద్ద మాటలు. మరి ఆలోచనలను ఎలా విరమించుకున్నాడు?
ఇక్కడే ఒక ఆసక్తికరమైన మలుపుంది. ఢిల్లీ ఖాజీ అంటే ప్రధాన న్యాయమూర్తి అతనికి ఒక వాస్తవికమైన సలహా ఇచ్చాడు.
ఏం చెప్పాడు?
ప్రపంచాన్ని జయించే ముందు భారతదేశాన్ని పూర్తిగా జయించండి. కొత్త మతం స్థాపించే బదులు ఇస్లాంను రక్షించే పాలకుడిగా నిలవండి అని చెప్పాడట.
ఆ, చాలా ప్రాక్టికల్ సలహా.
నిజమే. ఈ సలహాతో అతని ఆశయం చనిపోలేదు, కేవలం దారి మళ్లింది. ప్రపంచ విజేత అనే ఆలోచనను భారత ఉపఖండ విజేతగా మార్చుకున్నాడు.
దీనికి గుర్తుగా అతనొక బిరుదు కూడా స్వీకరించాడు కదా?
అవును, సికిందర్ ఎ సానీ అంటే రెండవ అలెగ్జాండర్ అని. తన నాణాలపై కూడా ఈ బిరుదును ముద్రించాడు.
అంటే అతని ప్రతి చర్య వెనుక ఈ రెండవ అలెగ్జాండర్ కావాలన్న బలమైన కోరిక ఉందన్నమాట.
ఖచ్చితంగా.
ఈ ప్రణాళికలో మొదటి అడుగు ఉత్తర భారతదేశాన్ని పూర్తిగా తన నియంత్రణలోకి తెచ్చుకోవడం. గుజరాత్ మీద అతని మొదటి దండయాత్ర జరిగింది.
గుజరాత్ విజయం కేవలం ఒక ప్రాంతాన్ని గెలవడం మాత్రమే కాదు, అది మూడు విధాలుగా చాలా కీలకం.
ఓ!
ఒకటి, గుజరాత్ అపారమైన సంపదకు, ముఖ్యంగా సముద్ర వర్తకానికి కేంద్రం.
ఆ సంపద ఖిల్జీ ఖజానాను నింపింది. రెండు, అక్కడి పాలకుడు రాజా కర్ణసింగ్ను ఓడించడం. మూడవది, బహుశా అన్నింటికన్నా ముఖ్యమైనది.
మాలిక్ కాఫూర్.
ఎగ్జాక్ట్లీ. ఈ దండయాత్రలోనే అతనికి మాలిక్ కాఫూర్ దొరికాడు.
ఒక్క నిమిషం. మాలిక్ కాఫూర్ అంటే దక్షిణ భారతదేశాన్ని గడగడలాడించిన ఆ సేనాధిపత? అతనొక బానిసగా దొరికాడా? ఇది నమ్మశక్యంగా లేదు.
నిజమే, కాని ఇది అల్లావుద్దీన్ రాజనీతి గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని చెబుతుంది. అతను ప్రతిభను ఎక్కడ దొరికినా వాడుకునేవాడు.
సామాజిక హోదాతో సంబంధం లేకుండా.
అవును, సామాజిక హోదా కంటే విధేయత, సామర్థ్యానికి ఎక్కువ విలువిచ్చేవాడు. బహుశా ఉన్నత కుటుంబాల నుండి వచ్చిన సేనాధిపతులు తనలాగే కుట్ర చేస్తారనే భయముండేదేమో.
ఆ, అది కూడా ఒక కారణం కావచ్చు.
కాని కాఫూర్ లాంటి వ్యక్తి తన అస్తిత్వానికి, ఉన్నతికి పూర్తిగా సుల్తాన్పైనే ఆధారపడి ఉంటాడు. అతని విధేయతకు తిరుగుండదు. అందుకే కాఫూర్ను అంతగా నమ్మాడు.
అద్భుతం. అంటే అతను తన భవిష్యత్ సేనాధిపతిని గుజరాత్లో కనుగొన్నాడు. ఆ తర్వాత అతని దృష్టి శక్తివంతమైన రాజపుత్ర రాజ్యాలపై పడింది. ముఖ్యంగా రణథంబోర్, చిత్తోరు కోటలు.
అవును, అవి అజేయమైనవిగా పేరుగాంచాయి. ముఖ్యంగా చిత్తోర్ ముట్టడి, అంటే 1303లో జరిగింది. దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి.
చారిత్రకంగానే కాకుండా సాహిత్యం వల్ల కూడా చిరస్థాయిగా నిలిచిపోయింది కదా?
అవును, మీరు మాలిక్ మహమ్మద్ జైసీ రాసిన పద్మావత్ కావ్యం గురించే కదా మాట్లాడేది? రాణి పద్మిని కథ.
అదే. కాని అందులో ఎంతవరకు నిజముంది? చరిత్రకు కల్పనకు మధ్య ఉన్న గీత ఎక్కడుంది?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. చిత్తోర్ ముట్టడి జరిగిందన్నది చారిత్రక వాస్తవం. రాణా రతన్ సింగ్ ఓడిపోవడం కూడా నిజమే.
ఓకే.
ఆ సమయంలో అల్లావుద్దీన్తో పాటు ఉన్న అమీర్ ఖుస్రూ లాంటి చరిత్రకారులు ఈ ముట్టడిని నమోదు చేశారు. కాని వారి రచనలలో పద్మిని ప్రస్తావన ఎక్కడా లేదు.
ఓ, అవునా?
పద్మావత్ కావ్యం దాదాపు 200 సంవత్సరాల తర్వాత రాయబడింది. ఇది ఒక చారిత్రక సంఘటన ఆధారంగా అల్లిన అద్భుతమైన కల్పితగాథ.
అంటే కాలక్రమేణా ఆ కథే నిజమైన చరిత్రగా ప్రజల మనస్సులో నిలిచిపోయిందన్నమాట.
సరిగ్గా. చరిత్ర ఎలా పురాణగాథగా మారుతుందో చెప్పడానికి ఇదొక చక్కటి ఉదాహరణ.
అంటే ఉత్తర భారతదేశంలో గుజరాత్, రణథంబోర్, చిత్తోర్, ఆ తర్వాత సివానా, జాలోర్ ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నింటినీ జయించి తన స్థానాన్ని సుస్థిరపరచుకున్నాడు.
అవును, ఉత్తరం మొత్తం తన గుప్పిట్లోకి వచ్చింది.
ఇప్పుడు అతని రెండవ అలెగ్జాండర్ కలకు అసలైన పరీక్ష ఎదురైంది. అప్పటి వరకు అజేయంగా ఉన్న దక్షిణ భారతదేశం.
కరెక్ట్. ఉత్తర భారతదేశాన్ని తన గుప్పిట్లో పెట్టుకున్న తర్వాత అల్లావుద్దీన్ దృష్టి సహజంగానే అపారమైన సంపదకు నిలయమైన దక్షిణం వైపు మళ్ళింది.
కాని అది అంత సులభం కాదు కదా. వింధ్య పర్వతాలను దాటాలి, అక్కడి రాజ్యాలను ఓడించాలి, వాతావరణం కొత్తది, భాష వేరు, భూభాగం తెలియదు.
నిజమే. ఇక్కడే మన కథలోకి మాలిక్ కాఫూర్ పూర్తిస్థాయిలో ప్రవేశిస్తాడు.
అయితే ఈ దండయాత్రల వెనుక ఉన్న అసలు బలమేంటి?
కేవలం కాఫూర్ సైనిక ప్రతిభ మాత్రమేనా? ఢిల్లీ నుండి వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న సైన్యానికి సామాగ్రి, జీతాలు, కొత్త సైనికులు ఇవన్నీ ఎలా అందేవి?
ఇది అద్భుతం కాదు. అల్లావుద్దీన్ యొక్క సైనిక పరిపాలనా సంస్కరణల ఫలితం. అతను ఢిల్లీలో రెండు పద్ధతులు ప్రవేశపెట్టాడు. దాగ్ అంటే గుర్రాలకు ముద్ర వేయడం.
ఓకే.
చెహ్రా అంటే సైనికుల వివరాలను నమోదు చేయడం.
దీనివల్ల ఏం జరిగింది?
దీనివల్ల సైన్యంలో మోసాలు, అవినీతి పూర్తిగా తగ్గిపోయాయి. ఒక సైనికుడి స్థానంలో మరొకరిని పంపడం, మంచి గుర్రాన్ని మార్చేసి బలహీనమైన దాన్ని చూపించడం లాంటివి ఆగిపోయాయి.
అంటే ఒక శక్తివంతమైన, క్రమశిక్షణ కలిగిన సైన్యం తయారైంది.
అవును, ముఖ్యంగా వేగవంతమైన అశ్వికదళం. ఈ సైన్యమే కాఫూర్ యొక్క ప్రధాన ఆయుధం.
అంటే యుద్ధభూమిలో విజయానికి పునాదులు ఢిల్లీలోని పరిపాలనా భవనాల్లో పడ్డాయన్నమాట. సరే, ఇక ఆ దండయాత్రల క్రమాన్ని చూద్దాం. మొదటి లక్ష్యం దేవగిరి.
అవును, 1308లో యాదవరాజు రామచంద్రదేవుడిపై దాడి చేశాడు. ఇది కాఫూర్ యొక్క తెలివికి నిదర్శనం. దేవగిరిని గెలిచిన తర్వాత అతను ఆ రాజ్యాన్ని ఖిల్జీ సామ్రాజ్యంలో విలీనం చెయ్యలేదు.
చెయ్యలేదా? మరి ఏం చేశాడు?
రామచంద్రదేవుణ్ణి ఓడించి బందీగా ఢిల్లీకి పంపాడు. అక్కడ అల్లావుద్దీన్ అతన్ని గౌరవంగా చూసి రాజ్యాన్ని తిరిగి ఇచ్చేశాడు.
ఓడించిన రాజుకు రాజ్యాన్ని తిరిగివ్వడమా? దీని వెనకున్న వ్యూహంనేంటి?
ఇది చాలా తెలివైన ఎత్తుగడ. ఢిల్లీ నుండి దేవగిరిని నేరుగా పాలించడం చాలా కష్టం. అందుకే అల్లావుద్దీన్ అతనికి చెప్పింది ఇదే: రాజ్యం నీదే, కాని అధికారం నాది.
అంటే ప్రతి ఏటా కప్పం కట్టాలి.
కప్పం కట్టాలి, ఇంకా నా సైన్యం నీ రాజ్యంలో నుండి దక్షిణానికి వెళ్లడానికి నువ్వు సహాయం చెయ్యాలి అని. అంటే స్థానిక రాజుని తన ప్రతినిధిగా, ఒక సామంతుడుగా మార్చుకున్నాడు. దేవగిరి తర్వాతి దండయాత్రలకు ఒక వ్యూహాత్మక స్థావరంగా మారింది.
దేవగిరిని స్థావరంగా చేసుకున్న తర్వాత వారి తర్వాతి లక్ష్యం వరంగల్, కాకతీయ సామ్రాజ్యం.
అవును.
దేవగిరిలో ఏం జరిగిందో తెలిసిన తర్వాత కాకతీయ రాజు రెండవ ప్రతాపరుద్రుడు సిద్ధంగా లేరా?
వారు సిద్ధంగానే ఉన్నారు. వరంగల్ కోట చాలా పటిష్టమైనది. కాని ఢిల్లీ సైన్యం యొక్క వేగం, వారి దాడి చేసే పద్ధతులు దక్షిణాది రాజులకు కొత్త. చాలా కాలం ముట్టడి తర్వాత ప్రతాపరుద్రుడు సంధికి ఒప్పుకోక తప్పలేదు.
ఈ విజయం ఖిల్జీకి ఆర్థికంగా ఒక జాక్పాట్ లాంటిదంటారు.
అవును, ఎందుకంటే కాకతీయ సామ్రాజ్యం నుండి అపారమైన బంగారం, వెండి, వజ్రాలను ఢిల్లీకి తరలించారు.
ఇందులో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన కోహినూర్ వజ్రం కూడా ఉందని
కొన్ని ఆధారాలు అదే సూచిస్తున్నాయి. ఒక్క వరంగల్ విజయంతోనే ఢిల్లీ ఖజానా ఎంతగా నిండిపోయిందంటే అల్లావుద్దీన్ తన సైనికులకు, అధికారులకు భారీగా బహుమతులు పంచగలిగాడు. ఇది అతని కీర్తిని మరింత పెంచింది.
అంటే 4 ఏళ్లలో 1308 దేవగిరి, 1309 వరంగల్, ఆ తర్వాత 1310లో హొయసల రాజ్యం, 1311లో పాండ్యరాజ్యం.
అవును, ఒకదాని తర్వాత ఒకటి.
ఈరోజు మనం మహారాష్ట్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు అని పిలుస్తున్న ప్రాంతాలలోని నాలుగు పెద్ద సామ్రాజ్యాలను వరుసగా ఓడించారు.
ఇది ఎలా సాధ్యమైంది?
రెండు కారణాలున్నాయి. ఖిల్జీ సైన్యం యొక్క వేగం, క్రమశిక్షణ ఒక కారణమైతే, ఆ సమయంలో దక్షిణ రాజ్యాల మధ్య ఉన్న అనైక్యత.
రెండోది?
అది మరో ముఖ్య కారణం. వారు ఒకరిపై ఒకరు ఆధిపత్యం కోసం పోరాడుతున్నారు, కాని ఉత్తరం నుండి వస్తున్న ఈ ఉమ్మడి శత్రువును ఎదుర్కోవడానికి ఏకం కాలేకపోయారు.
ఓ.
ఉదాహరణకు, కాఫూర్ మధురైకి చేరే సమయానికి పాండ్య సోదరులు సుందరపాండ్యుడు, వీరపాండ్యుడు సింహాసనం కోసం అంతర్యుద్ధం చేసుకుంటున్నారు.
అలాగా.
ఈ అనైక్యతను కాఫూర్ తనకు అనుకూలంగా మార్చుకున్నాడు.
ఖచ్చితంగా.
మదురైలోని ఆలయాలను కొల్లగొట్టి ఊహించినంత సంపదను దోచుకున్నాడు.
దేవగిరి నుండి మదురై వరకు దాదాపు భారత ఉపఖండపు దక్షిణ కొన వరకు ఖిల్జీ సైన్యం చేరుకుంది. ఇది అపూర్వమైన విజయం. అయితే ఈ రాజ్యాలను కూడా అతను నేరుగా పాలించలేదా?
లేదు, అతని లక్ష్యం సామ్రాజ్య విస్తరణ కంటే సంపద సేకరణే. అన్ని దక్షిణ రాజ్యాల నుండి వార్షిక కప్పం వసూలు చేయడమే అతని ముఖ్య ఉద్దేశ్యం.
అంటే 1315 నాటికి దాదాపు మొత్తం దక్షిణ భారతదేశం ఢిల్లీ ఆధిపత్యాన్ని అంగీకరించిందన్నమాట?
అవును, అల్లావుద్దీన్ తన రెండవ అలెగ్జాండర్ కలను నెరవేర్చుకున్నాడు, కనీసం భారత ఉపఖండం వరకైనా.
కాబట్టి ఈ మొత్తం విశ్లేషణను ఒక్కచోటికి చేరిస్తే మనకు అల్లావుద్దీన్ ఖిల్జీ గురించి ఒక స్పష్టమైన చిత్రం కనిపిస్తోంది. అతని తిరుగులేని ఆశయం, క్రూరమైన కాని సమర్థవంతమైన వ్యూహాలు,
పరిపాలనా సంస్కరణలు.
అవును, మరియు అన్నింటికన్నా ముఖ్యంగా మాలిక్ కాఫూర్ లాంటి నమ్మకమైన, ప్రతిభావంతుడైన సేనాధిపతి. ఇవన్నీ కలిసి అతన్ని భారతదేశ చరిత్రలో ఒక అత్యంత శక్తివంతమైన సుల్తాన్గా నిలబెట్టాయి.
సరిగ్గా. అయితే ఈ చర్చ ముగింపులో ఒక ప్రాథమికమైన ప్రశ్న తలెత్తుతుంది.
ఏంటది?
చరిత్రలో ఒక పాలకుడి వారసత్వాన్ని ఎలా అంచనా వేయాలి? కేవలం అతని సైనిక విజయాలు, అతను నిర్మించిన సామ్రాజ్యం ఆధారంగానా?
లేక అతని పాలన ప్రజల జీవితాలపై, దేశ సంస్కృతిపై చూపిన దీర్ఘకాలిక ప్రభావం ఆధారంగానా?
అవును. అల్లావుద్దీన్ ఖిల్జీ విషయంలో ఈ ప్రశ్న మరింత సంక్లిష్టంగా మారుతుంది. అతని విజయాలు అసాధారణమైనవి. కాని వాటికోసం అతను అనుసరించిన మార్గాలు, అతను చేసిన విధ్వంసం తీవ్రమైన వివాదాలకు దారితీశాయి. అతనిది అపూర్వమైన విజయమా లేక అంతులేని విధ్వంసమా? ఈ చర్చ చరిత్రకారుల మధ్య ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.